ఈ నెలంతా దేశమంతా హిందువులంతా ఘనంగా చేసుకునే ఉత్సవం ప్రయాగ్రాజ్లో జరిగే mahakumbh mela. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే ఈ kumbh mela అన్నది చాలా ప్రతిష్టాత్మకమైంది. ఇది భారత హిందూ సంప్రదాయానికి ప్రతీక. హిమాలయాల్లో చాలా కఠిన పరిస్థితుల్లో ధ్యానంలో మునిగిపోయి ఉన్న సాధు సంతువులంతా ఈ కుంభమేళాకు అందరికంటే ముందు చేరుకుంటారు. ఈ సమయంలో ప్రయాగ్రాజ్లో ఉన్న గంగానదిలో స్నానం చేయడమన్నది వీరు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే భారత్లో చాలా ప్రతిష్టాత్మకమైన వేడుకలా భావించే ఈ కుంభమేళాకు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. పెద్ద ఎత్తున సాధు సంతువులు కూడా ఇప్పటికే ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. ఇంకా మెల్లమెల్లగా దేశ నలుమూలల నుంచి భక్తులు చేరుకుంటున్నారు. భక్తులు అంటే కేవలం భారతదేశానికి చెందిన భక్తులు కాదు, విదేశాల నుంచి కూడా విదేశీ భక్తులు వస్తుంటారు. ఇప్పుడు దేశ ప్రజల దృష్టి అంతా ప్రయాగ్రాజ్లో జరుగుతున్న mahakumbh mela మీదే ఉంది. పెద్ద ఎత్తున సాధు సంతువులు, అఘోరాలు కూడా ఈ మహాకుంభమేళాలో మనం ఎక్కువగా చూడొచ్చు. ఎన్నో అద్భుతాలు ఈ మహాకుంభమేళాలో జరుగుతాయి. అయితే ఈ mahakumbh mela ముగిసే వరకు ఏదో ఒక అద్భుతం జరగడమన్నదాన్ని మనం చూస్తూనే ఉంటాం. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఒక సాధువు స్నానం చేస్తుండగా పోలీసులొచ్చి ఆ సాధువుని స్నానం చేయకుండా ఆపేశారు. ఆ తర్వాత ఒక అద్భుతం జరిగింది. ఆ తర్వాత జరిగిన అద్భుతమేంటో తెలిస్తే మీరొక్కసారిగా షాక్ అవడం ఖాయం. ప్రయాగ్రాజ్లో ఈ నెలలో mahakumbh mela జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ mahakumbh mela అన్నది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి kumbh mela వస్తుంది కాబట్టి కొన్ని కోట్ల మంది సామాన్య ప్రజానీకం, సాధువులు పెద్ద ఎత్తున ఈ మహాకుంభమేళాకు తరలి వస్తారు. ఈ mahakumbh mela జరుగుతున్న సమయంలో గంగానదిలో స్నానం చేయడం అన్నది చాలా మహత్యంగా భావిస్తారు. ఈ గంగానదిలో స్నానం చేయడానికే దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. అయితే ఇక్కడ జరిగిన ఒక ఘటన ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అది ఒక సాధువు వల్ల. మహాకుంభమేళాకు సాధువులు kumbh mela ప్రారంభం కాకముందే ప్రయాగ్రాజుకు చేరుకుంటారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే స్వామీజీ పేరు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మహేశ్వర్ పట్టణానికి చెందిన రాధానందజీ మహారాజు గురించి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ చేస్తే జరిగిన అద్భుతాన్ని మిస్ అవుతారు. మధ్యప్రదేశ్లోని మహేశ్వర్కు చెందిన రాధానందజీ మహారాజ్ రోజూ ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి భిక్ష చేస్తూ ఉంటాడు. రాధానందజీ పెళ్లి చేసుకోకుండా జీవితంలో కోరికల్ని త్యజించి చాలా సిద్ధ విద్యల్ని నేర్చుకున్న గొప్ప సాధువు. హిమాలయాల్లో ఇది ఇతని రోజూ దినచర్య. మహేశ్వర్లో ఉన్న ఘాట్లో ఈ రాధానందజీ మహారాజు ఉంటాడు. అయితే ఇక mahakumbh mela ప్రారంభమవుతుందని ముందుగానే ప్రయాగ్రాజ్కు చేరుకున్నాడు. ఈ kumbh mela సమయం అన్నది చాలా పవిత్రమైన సమయం అన్నమాట. ఎంత పవిత్ర సమయం అంటే సాక్షాత్తు దేవీ దేవతలు ఇక్కడ కొలువై ఉంటారు. ఈ kumbh mela సమయంలో ధ్యానం చేసినా, యాగం చేసినా, దైవనామ స్మరణ చేసినా చాలా పుణ్యం కలుగుతుంది. అయితే రాధానందజీ మహారాజ్ ఉదయాన్నే మూడు గంటలకి ప్రయాగ్రాజ్కు చేరుకున్నాడు. ఇక తాను రోజూ స్నానం చేసే సమయం అంటే ఉదయం నాలుగు గంటలకి గంగానదిలో స్నానం చేయడానికి గంగానది వద్దకు చేరుకున్నాడు.
అయితే గంగానదిని మొత్తం క్లీన్ చేసి ఉండడాన్ని చూసి చాలా సంతోషించాడు. ఇక స్నానం చేద్దామని చెప్పి గంగానదిలో దిగుతూ ఉండగా అక్కడ డ్యూటీలో ఉన్న పోలీసు అధికారి గంగానదిని శుభ్రపరుస్తున్నాం, ఇప్పుడు స్నానం చేయడం కుదరదు అని రాధానంద స్వామీజీని ఆపాడు. అయితే రాధానంద స్వామీజీ మాత్రం చాలా ఓపిగ్గా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో పోలీసు అధికారితో, నేనిప్పుడు స్నానం చేయకపోతే మీకు చాలా ఇబ్బంది అవుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలియదు అని అనడంతో పోలీసు అధికారికి కోపం వచ్చింది. అయితే ప్రయాగ్రాజ్లో రాత్రంతా గంగానది క్లీనింగ్ పనులు చేస్తూ ఉదయమంతా భక్తుల్ని గంగానదిలో స్నానం చేయడానికి అనుమతిస్తున్నారు. ఆ తర్వాత రాధానందజీ మహారాజుతో, నువ్వు ఈ రాత్రి సమయంలోనే ఎందుకు స్నానం చేయాలి? ఇంకా రోజంతా సమయం ఉంది కదా స్నానం చేయడానికి, ఈ సమయంలో ఎవరైనా స్నానం చేస్తున్నట్టు నీకనిపిస్తుందా అని పోలీస్ అధికారి రాధానందజీ మహారాజ్తో అన్నారు. అయితే అప్పటి వరకు రాధానందజీ మహారాజ్ పోలీస్ అధికారితో చాలా వినమ్రతతో వ్యవహరించాడు. కానీ ఆ పోలీసు వాడుతున్న అసభ్య పదజాలాన్ని విని రాధానందజీకి బాగా కోపం వచ్చింది. ఇక అక్కడి నుంచి దూరంగా వెళ్లి ధ్యానముద్రలో కూర్చున్నాడు. అయితే అక్కడ ఉన్నవారందరూ రాధానందజీ మహారాజ్ వెనక్కి తగ్గాడు అని అనుకున్నారు. రాధానందజీ మహారాజు దృష్టిలో గంగానదిపై ఎవరికీ అధికారం లేదు. సాక్షాత్తు శివుని జటాజోట నుంచి ప్రవహిస్తోందని, అలాంటి గంగానదిలో స్నానం చేయడానికి ప్రత్యేక సమయం అంటూ ఏమీ ఉండదని అనుకున్నాడు. ఇక రాధానందజీ మహారాజ్ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళాక తిరిగి క్లీనింగ్ మిషన్లు ప్రారంభమయ్యాయి. అసలు అద్భుతం ఇక్కడే జరిగింది. రాధానంద స్వామీజీ అక్కడ క్లీనింగ్ జరుగుతున్న మిషన్ల పేర్లు కూడా ఎత్తలేదు. ఇక ఆ తర్వాత జరిగిన ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అక్కడ క్లీనింగ్ చేస్తున్న మిషన్లన్నీ పనిచేయడం ఆగిపోయాయి. అయితే క్లీనింగ్ చేస్తున్న మిషన్ చక్రాల కింద చెత్త మొత్తం ఇరుక్కుపోవడం వల్లే మెషిన్లు పనిచేయట్లేదేమో అని చెప్పి అక్కడ పనిచేసేవారంతా ఆ మిషన్ల కింద ఉన్న ఇరుక్కుపోయిన చెత్తనంతా తొలగించారు. అయినా సరే ఆ మిషన్లు పనిచేయడం లేదు. ఇక మెషిన్లు ఎందుకో పనిచేయడం లేదని చెప్పి మిషన్స్ని బాగు చేసే మెకానికల్ ఇంజనీర్స్ని పిలిపించారు. అయితే అక్కడికొచ్చిన మెకానికల్ ఇంజనీర్లు మెషిన్లని అంతా పరిశీలించి మెషిన్లకేమీ ప్రాబ్లం లేదని, అంతా బావుంది అని పోలీస్ అధికారులతో చెప్పారు. మాకైతే ఏ ప్రాబ్లం కనిపించటం లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఆ మెకానికల్ ఇంజనీరింగ్ బృందంలోని ఒక ఇంజనీర్ ధ్యానంలో ఉన్న రాధానందజీ మహారాజును చూసి, ఆయన మొహంలో వెలుగుతున్న దివ్య తేజస్సును చూసి రాధానందజీ మహారాజు ఆశీస్సులు తీసుకుని ఆయన ముందు కూర్చున్నాడు. ఆ మెకానికల్ ఇంజనీర్ అక్కడున్న అధికారులందరికీ ఇతను మహేశ్వర్కు చెందిన సిద్ధ మహారాజ్ అని చెప్పాడు. ఆ మెకానికల్ ఇంజనీర్ పోలీస్ అధికారులతో, నా చిన్నప్పుడు పాము కాటు వేస్తే మా తల్లిదండ్రులు నన్ను ఇతని వద్దకే తీసుకొచ్చారు. వెంటనే ఏదో అద్భుతాన్ని సృష్టించి నా ప్రాణాన్ని కాపాడారు. నేనిప్పుడు ఇలా ప్రాణాలతో ఉన్నానంటే కారణం ఈ రాధానందజీ మహారాజే. ఇక రాధానంద స్వామీజీని స్నానం చేయకుండా అడ్డుకున్న పోలీసు అధికారి ఈ మెషిన్లు పనిచేయకపోవడానికి కారణం ఇదేనని ఒక అంచనాకొచ్చారు. ఇక అధికారి తనలో తను ఇది అతను స్నానం చేసే సమయమని, అతన్ని నేను అడ్డుకుని చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుని ఒకరి తర్వాత ఒకరు ఆ స్వామీజీ వద్దకు వెళ్లి, మేం చేసింది చాలా తప్పు స్వామీజీ, మమ్మల్ని క్షమించండి అని అందరూ రాధానందజీ మహారాజు వద్దకొచ్చి వేడుకోవడం మొదలుపెట్టారు.
ఇక పోలీస్ వారందరూ రాధానంద స్వామీజీ వద్దకు రాగానే మీరెందుకు బాధపడుతున్నారు, నేను బాధపడాలి అని వారితో అనగా పోలీస్ అధికారులు మీరిప్పుడు వెళ్ళి స్నానం చేయొచ్చు అని రాధానంద స్వామీజీతో అనగా రాధానంద స్వామీజీ పోలీస్ అధికారులతో ఇప్పుడెలా స్నానం చేస్తాను, ఇప్పుడు సమయం ఉదయం నాలుగు గంటలైందని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ తమ చేతికున్న గడియారాన్ని చెక్ చేసుకోగా నిజంగానే సమయం ఉదయం నాలుగు గంటలయింది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఏకంగా సమయాన్ని మాయం చేసేంత మహిమున్న రాధానంద స్వామీజీకి అక్కడ ఉన్న వారంతా అభిమానులుగా మారిపోయారు. అందరూ జై రాధానందజీ అంటూ కేకలు వేయడం మొదలుపెట్టారు. ఇక తిరిగి మళ్లీ గంగానదిలో ఉదయం నాలుగు గంటలకు స్నానం చేయడానికి వెళ్ళాడు. స్నానం చేసి తిరిగి ఒడ్డుకు చేరుకునే లోపే ఆగిపోయిన మిషన్లన్నీ పనిచేయడం ప్రారంభించాయి. ఇప్పటిదాకా స్వామీజీ ఆదేశం కొరకే ఈ మెషిన్లన్నీ వేచి చూశాయేమో అని అందరూ అనుకున్నారు. ఇక యథావిధిగా క్లీనింగ్ పనులు ప్రారంభమయ్యాయి. ఇక రాధానంద్జీ మహారాజ్ చాలా పెద్ద అద్భుతాన్ని చేశాడు. ఏది ఏమైనా ఈ భూమి సాధు సంతువుల భూమి. సాధు సంతువులు ఈ భూమి కోసం ఎంతో కొంత పుణ్యాన్ని చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళని అవమానించటం కానీ చెడుగా చూడడం కానీ చాలా తప్పు, చాలా పెద్ద పాపం కూడా. ఏదేమైనా రాధానంద్జీ మహారాజు లాంటి మహానుభావులు చాలామంది ఈ భూమి మీద నడయాడుతూ ఉన్నారు. అటువంటి స్వామీజీల్ని ఏదో ఒక దాని పేరు మీద ఇబ్బంది పెడితే ఇలాగే వారి చమత్కారాల్ని మహిమల్ని చూపిస్తుంటారు. ఈ మొత్తం ఘటన పట్ల మీరు ఏం అభిప్రాయపడుతున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.